ఆ ఫార్మల్ చేసుకుంటే ఏదో గా ఒక లాగా ఉంటుంది మేడం మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం నాకు ఓకే ఆ రాహుల్ రచ్చ చేయకుండా చూసుకో అది చూసుకుందా మేడం మీకు ఓకే కదా నాకు ఓకే నా ఫ్రెండ్ అండి హాయ్ ఏం చదువుతున్నావు వీరు చదవట్లేదండి మన కంపెనీలోనే పని చేస్తున్నాడు మన కంపెనీలోనా కంపెనీలో కొన్ని రూల్స్ ఉన్నాయి హీరో అనుకుంటున్నావా జీన్స్ గురించి అబ్బాయ ఇప్పుడే మేడం నీకు పర్మిషన్ తీసుకున్నా చంగారెడ్డి మనిషిని కొట్టావా హిస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ సప్లయర్స్ ఆఫ్ మై కవర్ యు కమ్ స్టాప్ ఇట్ రాహుల్ బాలు ఎందుకు కొట్టా మేడం వాడు తో పని చేపిస్తున్నాడు మేడం చెయ్యి కూడా చేసుకున్నాడు వాట్ చైల్డ్ లేబర్ ని ఎంకరేజ్ చేసి వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి చేంజ్ ది వెండర్ అది నా చేతిలో లేదు ఇట్స్ యువర్ ఫాదర్స్ కన్సర్న్ ఐ షూర్ యు టాక్ టు హిమ్

ఓకేనా చిత్ర గుడ్ మార్నింగ్ సార్ నేను రికమెండ్ చేసిన క్యాండిడెంట్ నువ్వు వత్తన్నా ఫర్గెట్ ఇట్ అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్ గా చేసాం అది వదిలే ఈ జంగ రెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకో చిత్ర కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి ఓకే యూర్ అన్ అంట్రప్రెన్యూర్ బిహేవ్ లైక్ అన్ అంట్రప్రెన్యూర్ అండర్స్టాండ్ పదా తీసుకోరా అంటే నిల్సని పాఠాలు రా పంతులు నీకు మనం చదువుకుంటే మనం బతకచ్చు నలుగురిని బతికించచ్చు అని చెప్పాడు

Thank you, Balu. This is exactly what I needed. I don't know what you're talking about. Balu, you don't have to be able to get your hair. Hey, మా అమ్మ ఇప్పుడు మీరు be మీరు to get your hair. You don't have to be able to get your hair. Now, నువ్వు చెప్తే వినాలా నువ్వు తిడితే పడాలా నువ్వు ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోాలా నువ్వు కాదు మా నాన్న ఓ మేడం ఇంతకీ ఆ గార్డెన్ ఎవరు అండి ఆ రాహుల్ ఏంటి మీకు గార్డెన్ తీయొస్తలేదా చిచి ఓ కానీ మేడం ఆఫీస్ లో మీ ఇద్దరికి పిల్లన్నారండి టక్కేం కాదు బేటి 1000 రూపాయలు పేచేట అన్నమాట ఇంకి కొడ్ ఏమీ లేదండి మేడం ఇప్పుడు మీరు సింగిల్ కదండి ఏ ఎవరైనా పరిచయం చేస్తావా ప్లగ్ లో ఏలైనా పెడతాం గానీ అట్లాంటి యాదో పనులు మాత్రం చేయనండి ఒరే ఇక్కడికి ఎందుకు వచ్చావరా ఇక్కడ కోటర్ రేట్ ఫుల్ బాటిల్ అంత ఉంటది నా సుధా నేనా దరిద్రం దాటి మూడు రోజులు ఎందురా మేడం నా ఫ్రెండ్ అండి

వన్ ప్లస్ వన్ ఆఫ్ అర్ నడుస్తుంది ఆ వన్ ఓ ప్లస్ వన్ తాగేస్తా ఓకే రాబి రే నాకు లక్ష రూపాయలు సాలరీరా ఇట్లాంటివి నెలకి పది పదేం జరుగుతూ ఉంటాయి ఎన్ని అవమానాలు లేదరేనా ఆ పనికి పోలి పొల్యూషన్కి వెళ్ళి జాబ్ మొత్తం అదనపక్క ఓకే రా మ్యాడమ్ ఇవన్నీ నా ఫ్రెండ్ పోతే నన్ను కొంచెం జాబ్ చేస్తా కనెట్లీ మేడం వాడిదే బైక్ హ్యాపీ జర్నీ

ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటావు నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ అండి ఎవరు నువ్వు పంపారు ఏం సార్ చెప్పలేదా షాక్ అవుతారేంటి సార్ చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తదా రాదా వస్తదా రాదా ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్తాన్ సివిల్ సప్లైస్ ఆల్వేస్ ఆన్ టైం సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు హే చిత్ర హ్యాపీ బర్త్ థ్యాంక్ యూ నమస్తే అంకు నమస్తే బాగుండ బాగున్నాను అంకు లోపలికి వెళ్దావా పది నిమిషాల నుండి నా బిడ్డ మోహం చూసే కైతాండలేదు నాకు ఆ పెట్టేదో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ ఎమ్మి నన్ను మన్నించేసిన అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను నేను మేడం దగ్గర పనిచేసాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయం వేసేసినావప్ప నాకు నీకేదోటి చేయాలనిపిస్తాడు అది రా మందేదో అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాప్ప సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలేవునా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ ఇచ్చిపో ఇదిగోండి సార్ బాలన్ ఫీజ్ సార్ నీకే అవసరం వచ్చినా మీ అమ్మా నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఉంటాను ఆంటీ వాడు చూడండి ఏం చేస్తున్నాడు అన్ని చెవిలో కోరికలు చెప్పుకోవాలి గానీ నువ్వు వింటావేంద్రా నేను చెప్పాల్సింది చెప్పేశానే రిప్లై ఏమైనా ఇస్తాడేమో అని ఏంటండి ఇక్కడ అరేయ్ ఏదైనా సెంట్రల్ చేయాలంటారు తప్పు చూసుకుని మాత్రం రావడానికి నవగ్రహాలు ప్రదక్షణ చేయడానికి వచ్చా ఎవరా ఈ అమ్మాయి నేను వీల కంపెనీలోనే పని చేస్తున్నానే అవునా అలా ఉంది ఏ పేరమ్మా చిత్ర ఆంటీ ఏమా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఆహా ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఆహా లేదా ఆంటీ మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా చెప్పు అమ్మా అదేంటో టక్కన అడిగేసింది బిట్ట ముడిస్తళ్ళకి తెలియదారు చాలా మంచివాడమ్మా మంచి అందగాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు బాగా చూసుకుంటాడమ్మా నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్నాడు ఇంగ్లీష్ కూడా చాలా బాగా మాట్లాడతాడు ఇక్కడే సన్షైన్ హాస్పిటల్లో డాక్టర్ గా చేస్తున్నాడు ఏం చేస్తావే పర్సలు మారిపోతే నేను అమ్మాయి ప్రేమించుకున్నావు ఓర్కా నేను నువ్వు అబద్ధం చెప్తున్నావు అద్దె లేవే నేనే ప్రేమిస్తున్నాను నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నందికి చెప్పా నేన మాట్లాడేది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండదప్ప మీరు పెడతలేరా సార్ లేదప్ప జపానోడు పెట్నిక్ చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఓ ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేసేయండి సార్ నాకు అలక్ట్ మీరు కనిపిస్తున్నారా అంతే వేసేయండి అదే చూస్తాండా కానీ అడ్డం కొడతాండారు ఎవరు సార్ సింగారెడ్డి బాగా మూర్ఖుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టు ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎన్క్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు గనుల జోలి కూర్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువు నా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని చంపుకోలేనప్ప ఓడిబెట్టే హింసని ఓర్సలేక పత్తి దూరి గాయాలతో నా గడప తొక్కేది చిన్న కొట్టు దగ్గర అమ్మా పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతో వెంది చిన్నాయన నా ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని దాపనీకి చూస్తావు నన్ను నన్నెట్టా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయ నా పెనుమిటెట్టే బాధల్ని పంట కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడు పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసే చిన్నయన ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసినా ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేను సరే సార్ సార్ ఏంది ఆ చేయండి మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడు వచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నా ఇదే నేర్పు సునావాది